హాయ్ అండి అందరికీ, welcome back to channel Manasa Manu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఏంటి వీడియోస్ అనేవి మళ్ళీ పెట్టట్లేదు అనుకోకండి. మా బుడ్డోడైతే వచ్చాడు, అందుకే ఫుల్ వాడుతూనే సరిపోతుంది, పని అస్సలు అవ్వడం లేదు. వీడియోస్ ఆల్రెడీ తీసుకునే పెట్టడానికి వీలు అవ్వట్లేదు, కొత్తవి తీసుకోవడానికి కూడా అవ్వట్లేదండి. అందుకోసమే వీడియోస్ అనేవి టూ డేస్కి త్రీ డేస్కి అయితే పోస్ట్ చేస్తున్నాను. ప్లీజ్ కొంచెం అర్థం చేసుకొని మన ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ని ఫాలో అవ్వండి. ఈరోజు వీడియో వచ్చేసరికి మా బుడ్డోడి అన్నప్రాసన జరిగిన టెంపుల్ అండి, తెనాలి సంగమేశ్వర స్వామి అండి, సంగం జాగర్లమూడి. ఆ టెంపుల్ యొక్క విశిష్టత, అలానే ఆ టెంపుల్ ఏ సంవత్సరం కట్టింది, అసలు ఎవరు కట్టారు, దానికి సంబంధించిన చరిత్ర మొత్తం కూడా ఈ వీడియోలో అయితే చెప్తున్నానండి. ఇది చూపిస్తున్న ఈ గేట్ వచ్చేసరికి మనకి పార్కింగ్ సైడ్ అనమాట. మెయిన్ టెంపుల్ వచ్చేసరికి మనకి ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాలండి. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఇదంతా కూడా టెంపుల్ సంబంధించిన కాంపౌండ్ వాలే అనమాట. చూడండి, నేనైతే ఇప్పుడు జూమ్ చేసి అయితే చూపిస్తున్నాను కదా, అదేనండి టెంపుల్ మెయిన్ ఎంట్రన్స్. టెంపుల్కి ఆపోజిట్లో మనకి అంతా కూడా పెద్ద లెంతీగా చెరువు అయితే ఉంటుందండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం, చూసేయండి.
ఇది సంగమేశ్వర స్వామి త్రిపుర సుందరి సమేత సంగమేశ్వర స్వామి దేవాలయం అంటారు. సంగం జాగర్లమూడి గుంటూరు నుంచి తెనాలి వెళ్ళే దారిలో పద్దెనిమిదో కిలోమీటర్ దగ్గర ఉంటుంది. తెనాలి నుంచి గుంటూరు వెళ్తుంటే ఆరో కిలోమీటర్ దారిలో ఉంటుంది. సంగం జాగర్లమూడిలో ఉన్నటువంటి ఈ సంగమేశ్వర స్వామి దేవాలయం ఆనాడు చేకూరు, చలపాడు, సంగమేశ్వర సంగ సంగం జాగర్లమూడి ఈ మూడు సంబంధించిన ఊళ్ళ సెంటర్ పాయింట్లో నీటి చలమ, నీటి వాగుకు సంబంధించినటువంటి నీళ్ళలో దొరికినటువంటి శివలింగం అనే పేరుతోటి స్వయంభుగానే వెలిసాడనేటువంటి దాంతో ఈ సంగమేశ్వర స్వామిగా ప్రతిష్టాపన చేసినప్పుడు ఆ పేరు వచ్చింది, అలానే కొనసాగుతుంది. దీనికి సంబంధించినటువంటి ప్రతిష్టాపన కానీ, దీనికి సంబంధించినటువంటి గుడి నిర్మాణం కానీ, గోపుర నిర్మాణం కానీ మొత్తం దాదాపుగా జరిగింది చోళుల కాలంలో. తంజావూరులో రాజరాజ చోళులు టైంలో తంజావూరు దేవాలయం బృహదీశ్వర ఆలయం కట్టినట్టే, అరుణాచలంతో సహా ఐదు పంచభూత లింగాలను కట్టినట్టే ఆ క్రమంలో జరిగినటువంటి గుళ్ళ నిర్మాణంలో, దేవాలయ నిర్మాణంలో భాగంగానే ఈ సంగం జాగర్లమూడిలో ఉన్నటువంటి ఈ సంగమేశ్వర స్వామి దేవాలయం నిర్మాణం జరిగింది. దాదాపుగా వెయ్యి సంవత్సరాల కిందట కట్టినటువంటి గుడి ఇది. తూర్పు చాళుక్యులు లేదా వేంగి చాళుక్యులు అని చెప్పి ఏలూరు దగ్గర ఏలూరు దగ్గర ఉన్నటువంటి పెదవేగి కేంద్రంగా తెలుగు ప్రాంతాన్ని, కొంత కన్నడ ప్రాంతాన్ని కూడా పరిపాలించినటువంటి తూర్పు చాళుక్యులు లేదా వేంగి చాళుక్యులు అనేవాళ్ళు ఆ బిఫోర్ క్రీస్తు క్రీస్తు పుట్టక ముందు దాదాపు ఏమిటి ఇప్పటికీ రెండు వేల మూడు వందల సంవత్సరాల క్రితం వాళ్ళ పాలన ప్రారంభమైంది. వాళ్ళ క్రమంలోనే వాళ్ళ దాయాదులు, ఆ క్రమంలోనే వాళ్ళ వంశస్థులు రకరకాల పేరుతో తూర్పు చాళుక్యులు, వేంగి చాళుక్యులు, చాళుక్యులు, చోళులు ఈ పేరుతోటి దాదాపుగా పన్నెండు వందల యాభై సంవత్సరాల వరకు, అంటే దాదాపు పదిహేను వందల సంవత్సరాలు పరిపాలించారు. ఈ క్రమంలో దాదాపుగా చోళుల పరిపాలన పూర్తయిపోయి ఇప్పటికీ ఎనిమిది వందల ఏళ్ళు అవుతుంది. అంటే అంతకంటే ముందు కట్టినటువంటి గుడి ఇది. దాదాపుగా రాజరాజ చోళ టైంలో దేశవ్యాప్తంగా వాళ్ళకున్నటువంటి, దేశవ్యాప్తంగా అంటే వాళ్ళకున్న పాలనా పరిధిలో, వాళ్ళ రాజ్య పరిధిలో విస్తృతంగా శివలింగాలకు సంబంధించినటువంటి ప్రతిష్టాపన, శివాలయాల నిర్మాణం జరిగింది. ఆ క్రమంలోనే తంజావూరు బృహదీశ్వరాలయం, పంచభూతలింగాలు, ఆ క్రమంలోనే సంగంజాలములో సంగమేశ్వరం దేవాలయం, ఈ నిర్మాణాలు మొత్తం జరిగినవి. ఈ ఈ క్రమంలోనే ప్రతిష్టాత్మకమైనటువంటి గుడిగా ఈ ప్రాంతంలో బాగా పేరుగాంచింది. సంగమే సంగం జాలం అనే పేరు రావడానికి కారణం ఏంటంటే సంగమేశ్వర స్వామికి సంబంధించి ఇక్కడ శివరాత్రి కాల శివరాత్రి సమయంలో చాలామంది ఊళ్ళ నుంచి, అంటే ఇప్పుడంటే రవాణా సౌకర్యం ఫ్రీగా ఉంది, అలా కాని కాలంలో ఎద్దుల బండ్ల మీద కాలినడకతోటి వచ్చి రెండు రోజులు, మూడు రోజులు, వారం రోజులు ముందుగానే ఊరిది ఈ ప్రాంతంలో దాదాపుగా ఇక్కడ పక్కన వాటర్ ఫెసిలిటీ ఉంది కాబట్టి ఇక్కడే ఉండేవాళ్ళు. ఆ శివరాత్రి కాలం అయిపోయిన దాకా ఉండి తర్వాత వెళ్ళేవాళ్ళు. ఆ రకంగా సంగం జాగారముడికి సంబంధించి సంగమేశ్వర స్వామికి సంబంధించినటువంటి జాగారాలు, అంటే రాత్రి నిద్రలు, సంగమేశ్వర స్వామి మొక్కుబడితోటి నిద్రలు చేసేటువంటి సాంప్రదాయం కొనసాగేది. ఆ రకంగా సంగం జాగారాల ముడి, జాగారం అంటే రాత్రిపూట నిద్ర, జాగారాల ముడి, సంగం జాగారాల ముడి క్రమంలో సంగం జాగరముడిగా మారింది. ఈ ఇది ఈ గుడికి సంబంధించినటువంటి ప్రాసెస్. ఇక్కడ మీరు శిలాఫలకం చూడొచ్చు. అదే సిమెంట్ రోడ్డు వేసే క్రమంలో దాదాపుగా ఆరు అడుగులు ఉన్నటువంటి, అది కూడా చూపించాము, ఆరు అడుగులు ఉన్నటువంటి ఆ శిలాఫలకాన్ని దాదాపు రెండు అడుగులు తీసుకొచ్చారు. నాలుగు అడుగులు లోనకి వెళ్ళిపోయింది అది. ఇక అది పగలగొట్టినా కూడా ఉపయోగం లేదు. రోడ్డు పగలగొట్టినా రాయి పగిలిపోద్ది, రాయి పగలగొట్టినా రోడ్డు పగిలిపోద్ది. దానికి సిమెంట్ రోడ్డు వేసిన వాళ్ళు మరి కాంట్రాక్ట్ ఎలా వేసారో తెలియదు. దాన్ని తీసి ఎక్కడ వేరే చోట వేసన్నా చేస్తే బాగుండేది. మట్టిలో ఉంటే తీయొచ్చు. సిమెంట్లో కలిసిపోయిన తర్వాత ఆ అక్షరాలు మొత్తం సమాధి అయిపోయినట్టే అక్షరాలు కనిపించే పరిస్థితి లేదు. ఈ దీన్ని కూడా ఒక పక్కన ఒక భాషలో ఉంటుంది, ఇంకో పక్క తమిళ్లో ఉంటుంది. అలా ఈ ప్రాశస్త్యాన్ని తెలియజేసేటువంటి వివరాలు దాని మీద రెండు మూడు రకాల భాషల్లో ఉంటాయి. ఇది దీనికి సంబంధించినటువంటి నేపథ్యం.
ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. Thanks for watching. Please support and subscribe our channel.